Vishwam TV, నేను మీ జర్నలిస్ట్ ఉదయ్. మరణం లేని మహామనిషి, నిత్యం వెలిగే వేగుచుక్క, ప్రజాయుద్ధ నౌక గద్దరన్న. ఇవాళ గద్దరన్న 78వ జయంతి వేడుకలు రవీంద్ర భారతిలో అట్టహాసంగా జరుగుతూ ఉన్నాయి. గద్దరన్నను ప్రేమించేటువంటి అభిమానులు, కవులు, కళాకారులు పెద్ద ఎత్తున రవీంద్ర భారతికి చేరుకొని గద్దరన్నకు పెద్ద ఎత్తున జయంతి నివాళులు అర్పిస్తా ఉన్నారు. గద్దరన్నతో వారికి ఉన్నటువంటి అనుబంధాన్ని పంచుకుంటా ఉన్నారు. మాట్లాడుతూ మనతో పాటు గద్దరన్న ముద్దుల కూతురు వెన్నెలక్క, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక సారథి చైర్మన్ వెన్నెలక్క మనతో ఉన్నారు. వారిని అడిగి మిగతా విషయాలు మాట్లాడుతాం. అక్క నమస్తే.
నమస్తే తమ్ముడు.
సో గద్దరన్న అంటేనే ఎప్పుడూ ఒక పోరాటమే అక్క. ఆయన పాట పాడినా ప్రశ్నించినా ప్రజల కోసమే ఉన్నాడు. సో ఇప్పుడున్నటువంటి తరం గద్దరన్నను చూసి ఏం నేర్చుకోవాలంటే ఏం చెప్తారు?
ముందుగా గద్దరన్న 78వ జయంతిని పురస్కరించుకొని ఇక్కడికి వచ్చిన కళాకారులు, మేధావులు, స్టూడెంట్స్, జర్నలిస్టులు, ప్రజలకందరికీ ప్రత్యేకంగా వందనాలు. అట్లాగే మన కాంగ్రెస్ పార్టీ, మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి, భట్టి విక్రమార్క అన్న గారికి, మంత్రివర్గానికి అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఏ మనిషిని, ఏ ప్రజాయుద్ధ నౌకని గడి బయట నిలబెట్టి అవమానించారో ఆ అవమానం ఓన్లీ గద్దరన్నకు కాదు, అది యావత్ తెలంగాణ ప్రజలకు. సో ఆ కవుల్ని, కళాకారుల్ని గుర్తించుకుంటూ, గుర్తు చేసుకుంటూ మళ్ళొక్కసారి ప్రజల ముందు తీసుకొస్తున్న మన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ ఆ బాటలోనే రవీంద్ర భారతి గద్దరన్న గారి జయంతిని, వర్ధంతిని ప్రభుత్వ పరంగా అనౌన్స్ చేసి ఈ రోజు నిర్వహించడం జరుగుతుంది. దాంతోపాటు గద్దర్ ఫౌండేషన్ కూడా దీంతో సహకరిస్తూ జరుపుకోవడం, అందుకే ముఖ్యంగా వీళ్ళందరికీ వందనాలు. అట్లాగే పిల్లలు ఏమి నేర్చుకోవాలంటే ఫస్ట్ మనం నేర్పియాలి. మనం మన పిల్లలకు ఏం ఫోన్లో ఏం చూపిస్తున్నాము, మనం ఏం మాట్లాడుతున్నాం, మనం ఏం సాహిత్యం చెప్తున్నామని తల్లిదండ్రులుగా, గురువులుగా మన తెలంగాణ చరిత్రని, మన సంస్కృతిని, మన కష్టాలని, మన కన్నీళ్ళని, అణిచివేత నుంచి వచ్చిన తిరుగుబాటును నేర్పియాలి. అట్లా అయితేనే గద్దరన్న లాంటి వాళ్ళు అమరవీరులు, ఈ తెలంగాణ త్యాగాల తల్లి ఎంతో మంది జర్నలిస్టులు, విద్యార్థులు, ఉద్యోగస్తులు, రైతులు, కూలీలు తమ జీవితాలను అంకితం చేసి సాధించుకున్న తెలంగాణని గురించి ప్రతినిత్యం తెలియజేస్తూ మనం మన బిడ్డలకు నేర్పించాల్సిందే కోరుతున్నాం. గద్దరన్న నుంచి ఏమి నేర్చుకోవాలంటే గద్దరన్న పాట ఆ పాట ఒక ఉప్పెనలా ఎగసిపడుతుంది. ఆయన పాట వింటే చాలు శివతాండం వేసి యుద్ధానికి పోయే ఆ ధైర్యం వస్తుంది. అంటే దోపిడిని అణిచివేసి తిరుగుబాటు గీతమైన గద్దరన్న పాట ఎవరిన్నా సరే ఆ స్ఫూర్తి వస్తుంది. ఆ పాటలు వినాల్సిందిగా కోరుతున్నాను.
ఇక్కడ ఇంకొక మాట, అంబేద్కర్ గారు ఏమన్నారు? Political power is the master key అన్నారు. సో మీరు ఇందాక మాట్లాడుతూ గత ప్రభుత్వంలో గద్దర్ గారికి అవమానం జరిగింది, అవమానించారు అన్నారు. సో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో రాజకీయంగా గద్దరన్నకు మీ ద్వారా న్యాయం జరిగింది అనుకోవచ్చా? అంటే లేదంటే ఆయన అనుకున్న ఆశయాలు నెరవేరుతున్నాయి అనుకోవచ్చా?
ఇప్పుడు నా ద్వారా న్యాయం జరిగిందా అనేది పక్కన పెడితే, మొదటిగా గద్దరన్న చనిపోయినప్పుడు మధ్యాహ్నం అనౌన్స్ అయితే సాయంత్రం 9 గంటల దాకా ప్రభుత్వం ఎట్టి పరిస్థితులు ఏం అనౌన్స్ చేయలేదు. అప్పుడు ముందుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. అప్పుడు ముందుకొచ్చి ప్రజలు వచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రేవంత్ అన్న గారు ముందుకొచ్చి, భట్టి అన్న గారు ముందుకొచ్చి ఎల్బీ స్టేడియం తాళాలు పగలగొట్టి, అక్కడ ఇయ్యలేదండి పర్మిషన్ అక్కడ పెట్టడానికి అన్నగారిని. సో ఆ ఎల్బీ స్టేడియం తాళాలు పగలగొట్టి గద్దరన్న తీసుకుపోయి అక్కడ నిలబెట్టి ప్రజలకి మీరందరూ ప్రజలందరూ వచ్చి చూడాలని మొదలు పెట్టారు. సో అక్కడనే మన తెలంగాణ కవులకు, కళాకారులకు, ఉద్యమకారులకు గౌరవం దక్కిందని నేను కోరుకుంటున్నాను. అంటే మన కోసం మాట్లాడాలి కదా, మన కోసం నువ్వు కష్టపడుతున్నప్పుడు ఆ కష్టం గురించి మాట్లాడాలి, నీ త్యాగం గురించి మాట్లాడే వాళ్ళు ఉండాలి. మాట్లాడుతున్నారు కదా, రైట్. గద్దరన్న రాగానే గద్దరన్న ఆశయం ఏంటంటే పార్లమెంటు మన అసెంబ్లీ ముందున్న గడీలను, ప్రజలు రానిన గడీలను తీసేయడం. ప్రమాణం స్వీకారం చేసిన మొదటి క్షణాలే గడీలు తీపిచ్చేశారు. అది కదా గద్దరన్న ఆశయం. ప్రజాపాలనలో ఎన్నో సంక్షేమ పదేళ్లుగా చేయని పథకాలు ప్రజల్లోకి తీసుకొస్తున్నాం. అప్పుల కూరుకుపోయిన ప్రతి ఒక్కటి చిన్న చిన్నగా అప్పులు తీరుస్తూ, వడ్డీలు కడుతూ, అట్లాగే సంక్షేమ పథకాలు తీసుకొని రావడంలో కూడా కాంగ్రెస్ పార్టీ ముందుంది. అది కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ముందుకు వస్తున్నాం. రైతులకు సంబంధించింది, మహిళలకు, పెద్ద మహిళలను గౌరవించుకోవాలనేది మహిళలకు వచ్చి ఉచిత బస్సు ప్రకటించి, అట్లాగే మహిళల సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ నుంచి బీమా ఇప్పించి, అట్లాగే మహిళలకు సొంత క్యాంటీన్స్ పెట్టించి, కారు డ్రైవింగ్స్ నేర్పించి, కార్ ఇచ్చి, బస్సులు వాళ్ళ వాళ్ళ పేరు మీద సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మీద చేపించి, ఇతరితర ముందు చేసుకొని వచ్చి, అట్లాగే మనం మొన్న మన చనిపోయిన మన అందెశ్రీ గారిని కూడా ఆయనను కూడా ఆయన పాటని తెలంగాణ పాటగా అనౌన్స్ చేస్తూ ఆయన పాడ పోసిన మహానాయకుడు మన రేవంత్ అన్న గారు. I think భారత చరిత్రలో ఒక ముఖ్యమంత్రి, ఒక దళితుడిని, రైట్, ఒక సమాజ సేవకుడిని, ఒక తిరుగుబాటు నాయకుని పాడ మోసింది లేదు. దానికంటే మించింది ప్రజలు చెప్తారు.
గద్దరన్న అంటేనే పాట. గద్దరన్న ఏ పాట పాడినా కూడా ఒక చరిత్రనే. గద్దరన్న ఏ పాట రాసినా కూడా ఒక తరాన్ని తట్టి లేపింది. అట్లాంటి పాటల్లో వెన్నెలక్క నోటి నుండి ఒక గద్దరన్న పాట.
బానిసలారా లెండిరా, నా బానిసలారా లెండిరా, అడక తింటే మన ఆకలి తీరదు, గుద్ది గుంజుకుందామురో నా బానిసలారా లెండిరా.
సో ఇది మరి వెన్నెలక్క చెప్తున్న పరిస్థితి. గద్దరన్నకు మరణం లేదు, గద్దరన్నని ప్రేమించేటువంటి వారందరూ కూడా ఈ సభలో ఉన్నారు అని ఆమె చెప్పడం జరిగింది. కెమెరామ్యాన్ ప్రవీణ్తో ఉదయ్, Vishwam TV, హైదరాబాద్.